Audio Jungle.
Eluru జిల్లా బుట్టాయిగూడెం మండలం రాజానగరంలో ఉన్నటువంటి జీటీడబ్ల్యూజేహెచ్ఎస్ పాఠశాలలో ప్రధానోపాధ్యాయురాలు ఉస్లావత్ వెంకమ్మ ఆగడాలు మితిమీరుతున్నాయంటూ అక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఆరోపణలు గురి చేస్తున్నారు. ప్రస్తుతం దానికి సంబంధించినటువంటి బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. నేడు కేఆర్పురం ITDA కార్యాలయాన్ని ఆదివాసీ సంఘాలు అలాగే ఆదివాసీ జేఏసీ ఆధ్వర్యంలో ఉపాధ్యాయ సంఘాలు ముట్టడికి పిలిపించాయి. ఉస్లావతి వెంకమ్మ ఏ పాఠశాలలో విధులు నిర్వహించినా సరే సిబ్బందిపై ఘర్షణ వాతావరణంగా తీసుకొని సిబ్బందిని పలు ఇబ్బందులకు గురి చేస్తున్నారని చెప్పేసి ఉన్నతాధికారులు కూడా ఫిర్యాదు చేసిన సంఘటనలు కనిపిస్తున్నాయి. ప్రస్తుతం దీనికి సంబంధించినటువంటి ఏదైతే స్థానిక పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కూడా ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది ఫిర్యాదులు చేశారని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం ఈరోజు ఏదైతే కన్నాపురం ITDA కేంద్రం వద్ద పిఓ రాములు నాయక్ కూడా ఫిర్యాదు చేసి ఆ మహిళా ఉద్యోగస్తురాలు ఎవరైతే ఉన్నారో ఎస్టీకి సంబంధించినటువంటి కుల ధృవీకరణ పత్రాలు లేకుండా ఉద్యోగం నిర్వహిస్తున్నారని ఆదివాసీ సంఘాలు అలాగే ఉపాధ్యాయ సంఘాలు కూడా ఫిర్యాదు చేసిన సంఘటన నెలకొంది. ప్రస్తుతం ఎమ్మెల్యే చిర్రి బాలరాజు కేఆర్పురం ITDA వద్ద ధర్నా వద్దకు వెళ్ళారు. అక్కడ ఉన్నటువంటి సమస్యను తెలుసుకొని బాధితులకు కానీ అలాగే ఉపాధ్యాయ సంఘాలకు హామీనిచ్చారు.
ఆవిడకి అంటే ఎలాంటి ఆలోచన ఉందో చూడండి. ఎక్కువ మంది పిల్లలు ఉన్న హాస్టల్ వస్తే ఆవిడ అక్కడ హెచ్ఎం ఉంటుంది. ఎక్కువ మంది పిల్లలు ఉన్న హాస్టల్లో ఆవిడ ఉంటే ఇక్కడ పీవీఎస్ నాయుడుకి కమిషన్ వస్తుంది. పీవీఎస్ నాయుడు అంటే మన సరుకులు జీసీసీ నుంచి తీసుకోవాలా, కానీ ప్రైవేటు వ్యక్తుల నుంచి సరుకులు తీసుకుంటానే హెచ్ఎంలకి నేను బిల్ చేస్తాను, వార్డెన్లకి బిల్ చేస్తాను అని చెప్పేసి ఆయన హుకుం జారీ చేస్తే అందరూ కూడా లబోదిబోం అంటూ ఆ గుడ్ల రాజు అనేవాడి దగ్గర నుంచి తెచ్చుకుంటున్నారు. ఆ గుడ్డుల రాజు అనేవాడు ఎప్పటి నుంచో ఐటీడీఏని దోచుకుంటున్నాడు. జీలుగుమిల్లిలో పద్దెనిమిది మంది పిల్లలు అస్వస్థకు గురై చనిపోవడానికి సిద్ధపడ్డారు వాళ్ళు, అంటే చనిపోయే పరిస్థితిలోకి వెళ్ళారు. దానికి కారణం గుడ్ల రాజు డీడీ గారు అని చెప్పి మేము వెళ్ళి ధర్నా చేస్తే అక్కడున్న ట్రైబల్ హెచ్ఎంని ఆ ట్రైబల్ ఏటీడబ్ల్యూని సస్పెండ్ చేసింది. అంటే ఎవరి మీద చర్యలు తీసుకుంటారు? ఏదైనా జరిగితే ట్రైబల్ మీద తీసుకుంటున్నారు తప్ప ఈ పీవీఎస్ నాయుడు కానీ కమిషన్ కొట్టేసేసి వాళ్ళకి కాంట్రాక్ట్లు ఇస్తున్నారు కదా, వాళ్ళ మీద తీసుకోవట్లేదు. ఒకటి హెచ్ఎంని ఉద్యోగంలో తొలగించి అరెస్ట్ చేయాలనేది మా డిమాండు. రెండోది పీవీఎస్ నాయుడిని ఎస్సీ ఎస్టీ కేసులో అరెస్ట్ చేయాలి. ఎందుకంటే అతను ఇక్కడున్న ఇక్కడున్న ఐటీడీఏలో ఉన్న ఎంప్లాయీస్ని వేధిస్తున్నాడు పీవీఎస్ నాయుడు.
ఏం చేశారు? ఆ అమ్మాయి పుట్టడం ఇక్కడ ఖమ్మం జిల్లా, తెలంగాణ రాష్ట్రంలో. అక్కడ పుట్టి మరి ఇక్కడ ఎలాగ తెచ్చుకుందండి?
ఇక్కడ ఇక్కడ ITDA పరిధిలో ఉన్న వాళ్ళకే ఉద్యోగ అర్హత సార్.
లోకల్ సర్టిఫికేట్ ఇచ్చిన ఎంఆర్ఓని కూడా బుక్ చేయాలి కదా ఇప్పుడు
ITDA పరిధిలో ఉన్న వాళ్ళకే ఉద్యోగ అర్హత, స్థానిక ఇక్కడ స్థానిక వేరే వాళ్ళకి లేదు.
ఉన్న వాళ్ళకి. ఇప్పుడు వాళ్ళు కోర్టుకి వెళ్ళింది, కోర్టులో ఏమి ఇచ్చాడు కోర్టులో ఏమి ఇచ్చాడు ఎస్ఎస్సి బీఈడి చేసింది కాబట్టి ఆవిడ ఆవిడ అర్హులే, నేను దాన్ని ప్రశ్నించట్లే. లోకల్ సర్టిఫికేట్ ఎలా వచ్చింది, ఆవిడ ఇక్కడ ఎందుకు చదువుకుంది, ఎలా చదువుకుంది, లోకల్ సర్టిఫికేట్ ఎలా వచ్చిందని దాని మీద వెళ్ళాం, దాన్ని పెట్టలేదు.
నేను నిన్న నిన్న ఫైల్ తీశాను.
ఇక్కడ అధికారులు నాలుగు వారాల్లో మీరు దానికి పారావైజ్ రిమార్క్స్ రాయండి అంటే ఇక్కడ ఎవరు పెట్టలేదు, రాయలేదు.
పేరావైజ్ రిమార్క్స్ కాదు, ఫైల్ చూశాను నేను. ఆ ఫైల్ చూసే రెండు వేల పద్దెనిమిదిలో డైరెక్షన్, కోర్టు డైరెక్షన్, అది అధికారులు తప్పే. ఎందుకంటే డైరెక్షన్ విత్ పదిహేను పదిహేను.